హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి pasta చేస్తున్నాను. మా పాప ఉండి మమ్మీ pasta చేయవా ఈరోజు అని అడిగింది. అందుకే ఈరోజు pasta చేద్దాం అనుకుంటున్నాను. pasta తీసుకుందాం ముందుగా గిన్నెలోకి. ఇప్పుడు కొంచెం దాన్ని కొంచెం కడగాలి. కడిగి వాటర్ పారబోద్దాం. పారబోసినాక మళ్ళీ కొత్తగా వాటర్ తీసుకొని ఇప్పుడు దాని నిండా వాటర్ తీసుకుందామండి. ఇప్పుడు ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేద్దాం. ఇంకా 1 స్పూన్ ఆయిల్ వేద్దామండి. సాల్ట్ ఆయిల్ వేయడం వల్ల pasta అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా సాఫ్ట్గా వస్తాయి ఉడికిన తర్వాత. అందుకే కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు ఈ గిన్నెని దాని మీద పెట్టి ఉడికించుకుందాం pasta ని. ఒక 10 మినిట్స్ ఉడికించాలండి. అలా ఉడుకుతున్నప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. అట్లా ఉంటాయండి, ఒకదానికొకటి అతుక్కోవు మనం ఆయిల్ వేయడం వల్ల. ఇప్పుడు pasta ఉడికిపోయింది. ఎక్కువ ఉడకబెట్టొద్దండి, చూసుకోవాలి మనం. దాన్ని జల్లి గిన్నెలో వేసుకుందాం. వాటర్ అన్నీ పోవాలి. ఇప్పుడు చల్లటి నీళ్ళతోటి pasta ని చల్లటి నీళ్ళతో ఇట్లా తడపాలి. తడపడం వల్ల pasta ఉడికింది కదా, ఇప్పుడు దాంట్లో ఏమన్నా స్మెల్ ఉన్నా కూడా పోతుంది అన్నమాట, మంచిగా ఉంటుంది. అట్లా పొడి పొడిగా ఒకదానికొకటి అతుక్కోకుండా రావాలి ఇట్లా.
ఇప్పుడు pasta కావాల్సినవి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, green chilli sauce, red chilli sauce, soya sauce, ఇంకా సాల్ట్ అండి. ఇందులో pasta మసాలా కూడా వేస్తాను నేను, అండ్ టమాటా కెచప్ కూడా వేస్తా. కొంచెం ఆయిల్ తీసుకుందాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నా నేను. ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కాక అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా టమాటా వేసుకొని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా మంచిగా మగ్గే వరకు మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీస్తాను, వ్లాగ్స్ కూడా తీస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే ఆ ఉల్లిపాయ టమాటా అనేవి మంచిగా తొందరగా ఉడికిపోయి మంచిగా ఫ్రై అవుతాయి. నేను అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ పెడతానండి, డైలీ పెట్టలేను. కొన్ని వ్లాగ్స్ చేస్తాను. కొంచెం పసుపు వేసాను, అందులో పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. అవి మంచిగా ఫ్రై కావాలండి. గ్యాస్ ఫుల్ పెట్టి ఫ్రై చేస్తున్నా, మంచిగా ఫ్రై కావాలని.
స్పూన్తో అలా ఎందుకు కొడుతున్నానంటే టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కొంచెం స్మాష్ చేస్తున్నాను తొందరగా మగ్గిపోవాలని. ఇప్పుడు చాలా మంచిగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయ్యాక మనం ఇందులోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి ఏంటంటే ఫస్ట్ సోయా సాస్ వేసుకుందాం. సోయా సాస్ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేయాలి. తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నా. తర్వాత రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నానండి. దీన్ని మంచిగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు టమాటా కెచప్ వేసుకుందామండి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది వేసుకోవడం వల్ల. దీన్ని కాసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలి వాటితో పాటు. ఇంకా ఇందులోకి క్యారెట్ వేసుకోవచ్చు అండి, క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, నాకు లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడు pasta వేసుకుందాం. pasta వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ కలుపుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ pasta కి మంచిగా అంటుకునేటట్టుగా కలుపుకోవాలి.
నేను పచ్చిమిర్చి ఇందులో కొంచెమే వేసానండి, ఎందుకంటే ఇప్పుడు green chilli sauce, red chilli sauce వేస్తాం కదా, కొంచెం కారం ఎక్కువవుతుంది, అందుకనే తక్కువ వేసుకున్నాను. తక్కువ ఉంటేనే కదా పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే స్పైసీగా చేసుకోవచ్చు, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇందులోకి pasta మసాలా వేస్తున్నాను. Pasta మసాలా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నా. స్టార్టింగ్లో కొంచెం వేసాను కదా, ఇప్పుడు pasta కి సరిపోయేంత సాల్ట్ వేసానండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకుందాం. అంతేనండి, చాలా ఈజీ అండి pasta చేసుకోవడం, చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఓకే అండి, ఉంటాను, బాయ్.